ఒక అమ్మాయి ట్రైన్లో ట్రావెల్ చేస్తుంది, right? She is travelling in the train and ఆ ట్రైన్లో ఆమె ట్రావెల్ చేస్తుంది. చాలామంది ప్యాసింజర్స్ ఉన్నారు, చాలామంది ప్యాసింజర్స్ ఉన్నారు. కానీ ఆ, కొంతమంది దొంగలు, రాబర్స్ వచ్చారు. So they have tried to pull her chain. Gold chain వేసుకుంది ఆమె. గోల్డ్ చైన్ని తీయాలని, I mean లాక్కోవాలని ట్రై చేశారు. Because she is a sports person, naturally with that sportsmanship she real I mean ఆమె ఆ, అలా ఆ విధంగా లాక్కోవడానికి అతన్ని అనుమతించలేదు. Okay, she fighted with them and unfortunately what happened, they were very cruel. They were I mean ఆ చైన్ని స్నాచ్ చేసి ఆమెని రైల్ నుంచి, ట్రైన్ నుంచి బయట పడేశారు, విసిరేశారు. Unfortunately at the same time ఒక ఇంకో రెండు రైల్స్ అక్కడ నుంచి ఇక్కడ నుంచి సైమల్టేనియస్గా వెళ్ళిపోతూ ఉన్నాయి. సో ఒక ట్రైన్ ఆమె కాళ్ళ పైనుంచి వెళ్ళిపోయింది. సో ఆ కాళ్ళ పైనుంచి వెళ్ళిపోయింది. సో she was there. ఒక రోజు రాత్రి మొత్తం ఆ ట్రైన్ పట్టాల పైన అలాగే పడి ఉంది ఆమె. ఒక కాలు మొత్తం పౌడరిష్ అయిపోయింది, మిడిల్, I mean కింద నుంచి, ఓకే, మోకాలు కింద నుంచి పౌడర్గా మారిపోయింది. ఇంకో కాల్లో చాలా too many fractures and her back was having too many fractures. అలాంటి టైంలో అలా రాత్రిపూట ఎలుకలు కొరుకుతూ ఉన్నాయి. ఆ బ్లడ్ వస్తుంటే ట్రైన్ పట్టాల మీద ఎలుకలు, rats rats were beating her. ఆమె బ్లడ్ని చూస్ చేస్తున్నాయి. So many insects were biting, but she is conscious with her mind. ఆమె మైండ్ కాన్షియస్గా ఉంది. బాడీకి అంత ప్రాబ్లం ఉన్న మైండ్ మాత్రం కాన్షియస్గా ఉంది. అలాంటి పరిస్థితిలో అక్కడున్న విలేజ్ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చారు. Then she was admitted to the nearest hospital. ఒక దగ్గరలో ఉన్న హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఆ హాస్పిటల్లో డాక్టర్స్ మాట్లాడుతున్నది వింటూ ఉంది తను. ఎలా మన దగ్గర అనస్థీషియా లేదు, అనస్థీషియా ఇంజెక్షన్స్ అవన్నీ లేవు, ఎలా ఈమె కాల్ని కొట్టేసేయాలి, ఒక కాల్ని కొట్టేసేయాలి, ఇంకో కాల్ని ఫ్రాక్చర్స్, I mean POP చేయాలి, ఎలా చేయాలి అనుకుంటే తను తను విన్నది. She said yes she said yes for that. అంటే వితౌట్ అనస్థీషియా ఆమె ఒక కాల్ని కింద నుంచి కొట్టివేయడం జరిగింది, కట్ చేయడం జరిగింది. ఇంకో కాల్కి బ్యాండేజ్ చేసి then she was admitted to AIIMS, All India Institute of Medical Sciences, Delhi. Okay, అక్కడ then they came to know she is a sports person. ఒక స్పోర్ట్స్ పర్సన్ అని ఆమెకి ఆమె గురించి తెలిసింది. తెలిసి ఆమెకు ఒక ట్రీట్మెంట్ బాగా ఇవ్వడం జరిగింది, right? Can you guess who is she? Any guesses?
Okay, so అలాంటి సిచ్యుయేషన్లో ఆమె గురించి చాలా కథలు వినిపిస్తున్నాయి అన్నట్టు. ఒక స్పోర్ట్స్ పర్సన్ అయి ఉండి ఆత్మహత్య చేసుకోవాలనుకుంది, తను సూసైడ్ చేసుకోవాలనుకుందని ఒక స్టోరీ, లేదా ఇంకేదేదో స్టోరీ, పారిపోవాలనుకుందని ఒక స్టోరీ వినిపించడంతో ఆమె ఏమనుకుంది అంటే, అలాంటి కండిషన్లో మనం ఎవరైనా ఉంటే ఏమనుకుంటాం? బతికితే చాలు, లేకపోతే ఈ బతుకెందుకు, చనిపోతే చాలు అనుకుంటాం. ఆమె రైట్? బట్ ఆమె ఏం డ్రీమ్ చేసింది? What she believed. What is she believe? She thought to climb Mount Everest. నేను ఇలాంటి సిచ్యుయేషన్లో ఇంకా బతికున్నానంటే నా దేశానికి ఏమో చేయగలను, ఏదైనా సాధించగలగాలి, నన్ను అందుకే ఆ దేవుడు బతికించాడు అని అనుకొని she dreamt about I mean carrying Mount Everest. Mount ఎవరెస్ట్ని ఎక్కాలన్న ఒక సంకల్పం, ఒక డ్రీమ్ ఆమెలో ఉంది. ఓకే, అలాంటి పరిస్థితిలో మనమైతే ఎలా అని హోప్స్ వదిలేస్తాం. But she is the something different. So then she went to అలాంటి పరిస్థితి, she went to Bachendri Pal. Bachendri Pal ఎవరో తెలుసా? క్విజ్ క్విజ్లో లేదా? She is the first woman, Indian woman to climb Mount Everest, right? అంటే అన్నీ బాగుండి, లెగ్స్, హ్యాండ్స్ బాగుండి, first woman to climb Mount Everest, Indian Indian women. Okay, and ఈమె ఆమె దగ్గరికి వెళ్ళింది ట్రైనింగ్ కోసం. మౌంట్ ఎవరెస్ట్ని సబ్మిట్ చేయడం మంచి మంచి వాళ్ళకే చేత కాదు, right? It is very difficult task. కానీ ఈమె ఆ- ఆ డ్రీమ్తో తన దగ్గరికి వెళ్ళింది. సో అలాంటి డ్రీమ్తో నువ్వు వచ్చావు కాబట్టి ఎస్ you can do అని చెప్పి తను ట్రైన్ చేసింది. And she with great difficulty, చాలా మైనస్ డిగ్రీస్లో చలి ఉంటుంది మౌంట్ ఎవరెస్ట్లో, చాలామంది చనిపోతూ ఉంటారు, వాళ్ళ డెడ్ బాడీస్ పడి ఉంటాయి. అలాంటి పరిస్థితిలో she climbed Mount Everest. Now can you name who is she? Any guesses? She is the she has become the first woman, Indian woman amputee to climb Mount Everest. She is none other than Arunima Sinha. Arunima Sinha. తెలుసా? తెలీదా? Can I have a picture, please? So Arunima Sinha ఆమె ఏంటి తర్వాత ఇలాంటి మౌంట్ ఎవరెస్ట్నే కాదు, అలాంటి ఒక సిక్స్ పీక్స్, వరల్డ్లో ఉన్న సిక్స్ హైయెస్ట్ మౌంటైన్ పీక్స్ని క్లైంబ్ చేసింది. Okay, she is awarded from Government of India with Padmashri. Padmashri చేత మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చే సన్మానించబడింది. Okay, she is Arunima Sinha.
Why I would like to tell her story? నేను ఈమె స్టోరీనే ఎందుకు చెప్పాను మీకు? సో she believed వికలాంగ వికలాంగతనం అనేది ఒక బాడీకే కానీ మనసుకి కాదు, మైండ్కి కాదు అని తను నమ్మింది. ఓకే, అవునా? శరీర్ వికలాంగ్ is only for your body, not for the mind, right? Yes, no? Yes, if you believe that you can do anything, you can achieve anything and everything. Believe yourself. You train your belief system in that way, in such that it can make you or it can break you. You can have a mentally strong or you can have strongly mental. It is in your hands that how you will, uh, train your belief system. If you believe your si- belief system, it should be like you can have a, a hopeless end or you can have an endless hope. So it is in you that how you would like to prepare your belief system, right? So if you want to be successful, definitely you will be successful. Okay, me success అనే జర్నీలో Megha Omega Institutions will help you a lot, right? We definitely help you, we will guide you, we will mentor you from intermediate to P G. We have a beautiful, I mean, various institutions which will help you in your journey of success, in your heights of altitude. Okay. So what is about Megha?